UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, లోన్ విషయానికి వస్తే చాలా మంది గుడ్ డెట్స్, బ్యాడ్ డెట్స్ అని ఇలా ఏదో చెప్తూ ఉంటారు అనమాట. సో కామన్ మ్యాన్ అనేది హౌస్ లోన్ ఏదో ఒక లోన్ తీసుకుంటారు, చాలా అప్పులు ఉంటాయి. కానీ అదే విధంగా చాలా మంది ఏం చెప్తారు అంటే లోన్స్ అనేది తీసుకోకూడదు అంటారు. మరి దానికి వ్యతిరేకంగా అంబానీకి అప్పులు ఉన్నాయి, ఆదానికి అప్పులు ఉన్నాయి, వీళ్ళు అప్పులు చేస్తున్నారుగా అంటారు. సో ఒక ఫ్యామిలీ ఇక్కడ లోన్ తీసుకొని చాలా ప్రెషర్లో ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టాలి అనే దానికి చాలా పని చేస్తూ ఉంటుంది, వర్క్ చేస్తారు. ఒక ఫ్యామిలీ ఏమో ఎటువంటి హసల్ లేకుండా, ఎటువంటి అంత ప్రెషర్ లేకుండా ఈజీగా వాళ్ళ జీవితాన్ని అనేది గడుపుతూ ఉంటారనమాట. సో అసలు ఇది ఎందుకు, ఎక్కడ తప్పు జరుగుతుందో, డిఫరెన్స్ ఏంటి ఒకసారి చెప్పండి.
ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో వేల అప్పుతోటి వీడు ప్రెషర్ ఫీల్ అవుతుంటాడు. వాడు వేల కోట్ల అప్పున్నా సరే ఎంజాయ్ చేస్తుంటాడు.
Correct.
So this is the difference. Thank you, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇది రెగ్యులర్గా ఆడియన్స్కి వచ్చేటటువంటి క్వశ్చన్ నా దగ్గరికి వచ్చే వాళ్ళలో. Good debt bad debt అన్నారు కదా, ఈ good debt bad debt అనేది ఏంటి అసలు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండర్స్టాండ్, అప్పు అనేది చేయాలా చేయకూడదు, చేస్తే ఎలా చేయాలి, చేయకపోతే ఎందుకు చేయకూడదు. సో ఈ కన్ఫ్యూజన్ అనేది ఆడియన్స్లో చాలా మందికి ఉండటం వల్ల మీరు అన్నట్టుగా అంబానీకి అప్పు ఉంది, అదానికి అప్పు ఉంది, లేదా మన స్టేట్కి అప్పు ఉంది, లేదా మన దేశానికి అప్పు ఉంది. సో అప్పులు ఉండడం పెద్ద విషయం కాదు. These all half truth.
Okay.
Half truth అంటే సగం నిజం, పూర్తి నిజం తెలియదు మనకు.
ఓకే.
మనం పూర్తి నిజం తెలుసుకోకుండా we are giving the statement. అప్పులున్న మాట కరెక్ట్. మరి వాడికి నీ అప్పులు నిన్ను ప్రెషర్ పెడుతున్నప్పుడు, కొన్ని వేలు లక్షల అప్పులు నీ అప్పు నిన్ను ప్రెషర్ పెడుతున్నప్పుడు, వాడికి వేల కోట్లు ఉన్న అప్పు వాడిని ప్రెషర్ పెట్టాలి కదా, వాడు కూడా ప్రెషర్ ఫీల్ అవ్వాలి కదా.
కరెక్ట్.
బట్ ఈ ఆల్మోస్ట్ అసలు not bothered కింద కనిపిస్తారు. వై అని చెప్పండి. First of all understand the difference between good debt and bad debt. మంచి అప్పు అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఉండేది కూడా చెడ్డ అప్పు, ఆ రిచ్ క్లాస్ వాళ్ళందరికీ చేసేది కూడా మంచి అప్పు. తేడా తెలిసిన వాడు బ్యాడ్ debt నుంచి గుడ్ డెట్కి షిఫ్ట్ అవుతాడు.
షిఫ్ట్ అవుతుంది.
ఎట్లా ఉంటుందండి? What is bad debt? Let us say నేను ఒక 10 lakhs or 15 lakhs అప్పు చేసి ఒక కారు కొన్నాను.
ఓకే.
అంటే ఇన్స్టాల్మెంట్ ఈఎంఐ తీసుకుని కారు కొన్నాను. కారు కొన్న తర్వాత ఈ కారు ఎందుకు కొన్నాను అంటే, అయితే పెద్దవాళ్ళకి అప్పులు లేవా నాకే అని చెప్పి నేను కూడా ఒక నా దగ్గర డబ్బులు లేకపోయినా సరే నాకు లోన్ ఎలిజిబిలిటీ వచ్చిందని నాకు ఫోన్ చేసేవాడు. సార్ మీ కార్ ఎలిజిబిలిటీ వచ్చింది, you can get 12 lakhs of loan, 12 లక్షల దాకా మీకు ఎలిజిబిలిటీ వచ్చింది, సో 12 లక్షల దాకా మీరు కార్ లోన్ తీసుకోవచ్చు అన్నాడు.
ఓకే, నాకేమో 14.5 చేంజ్ కారు. ఏం కారు అది?
ఏదో ఒక car.
Just name any car, 14 lakhs approximate. A car ఉంది?
సరే, ఏదో క్రెటా, థార్ ఏదో అనుకోండి.
ఏదో అనుకోండి.
ఆ!
ఓకే, సో ఈ కారు ఉంది కదా అని చెప్పి నీకు 12 lakhs loan ఇస్తున్నాడు, కానీ దానికే ఇంకో 3 lakhs కావాలి.
హ్మ్. హ్మ్.
ఏం చేయాలని చెప్పి ఆలోచించి 2 రూపీస్ ఇంట్రెస్ట్కి ఇంకో దగ్గర ఎక్కడో పర్సనల్ లోన్ తీసుకుని, పర్సన్ దగ్గర లోన్ తీసుకుని, ఆ 3 lakhs down payment చేసి బ్యాంక్ లోన్ చేసుకుని మొత్తానికి 15 lakhs car నేను తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
Happy. Now understand, first 3 lakhsకి 2 rupees loan, per month 6,000.
అవును. హ్మ్.
తర్వాత ఈ 12 lakhsకి ఎంత కట్టాలి?
ఇంట్రెస్ట్ ఎంతుంది?
అదే
అదే మినిమమ్ మనకు 12 lakhs అంటే ఒక 20,000 ఉంటుంది.
30,000 దగ్గర దగ్గర ఉంటుంది.
సరే. హ్మ్.
అదే 30, ఇదో 6, 36.
హ్మ్.
పెట్రోల్ మెయింటెనెన్స్ అయింది కలిపి ఇంకో 20, 24 అంటే 60,000.
హ్మ్.
అంటే ఉన్న పడాన 60,000 పర్ మంత్ నా ఎక్స్పెన్సెస్ సప్పని జంప్ అయింది.
అవును.
But I have a car.
హ్మ్.
Understand, నా దగ్గర కారు ఉంది, రైట్? ఇప్పుడు ఇదే సిచ్యుయేషన్లో మీరు కారు తీసుకున్నారు.
హ్మ్.
మీ దగ్గర ఒక 2 to 3 lakhs ఉన్నాయి, ఉన్నప్పుడే కారు తీసుకున్నారు.
హ్మ్.
2 to 3 lakhs ఉన్నాయి, ఉన్న తర్వాత కారు తీసుకునే ముందు దాన్ని కొంచెం సెటప్ చేసి మీరు కారు తీసుకున్నారు.
ఓకే.
ఈ కారు తీసుకున్నప్పుడు ఏం చేశారంటే, you had done already A software కంపెనీలోనో A logistics కంపెనీలో మీరు కార్ని మాట్లాడారు. పర్ మంత్ 50,000 మీకు ఇచ్చేటట్టు, Right?
హ్మ్. Okay.
With all expenses gone 50,000 మీకు రావాలి.
హ్మ్.
ఆ 50,000 లోపల ఈ 20-30,000 ఇన్స్టాల్మెంట్ పోయినా కానీ 15,000 to 20,000 మీకు
రావాలి.
అంటే మంత్లీ ఒక 10,000 అనుకుంటే అప్రాక్సిమేట్గా అన్ టోటల్ మొత్తం పోయి 10,000 మీ జేబులోకి వస్తాయి.
అవును.
You have taken the car, given the car.
హ్మ్.
So ఇదే 12 లక్షల లోన్లో నాకు నెలకు 60 లక్షలు నా జేబులోంచి పెడుతున్నా. ఇదే 12 లక్షల కార్ లోన్లో మీరు నెలకు 10,000 తీసుకుంటున్నారు.
హ్మ్.
10,000 మీ జేబులోకి వస్తున్నాయి, 60,000 నా జేబులోకి పోతున్నాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ రెండింటిలో ఏది మంచిది, ఏది చెడ్డది?
10,000 మన జేబులోకి వస్తున్నది మంచిది. సేవ్ అవుతుంది. ఏదో ఒకటి చేయొచ్చు.
రైట్? అంటే ఏంటి, ఈ అప్పు తన అప్పు తను తీర్చుకోగా మీకు 10,000 ప్రాఫిట్ ఇస్తుంది.
అవును.
నాకేం జరుగుతుంది, 60,000 పర్ మంత్ నా జేబులోంచి పోతుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఇలాగ మనం చూస్తే కామన్ సెన్స్, ఎవరు పైకి వెళ్తారు, ఎవరు కిందకి వెళ్తారు?
ఎవరైతే ఎక్సెస్ సర్ప్లస్ ఉంది వాళ్ళు పైకి వెళ్తారు.
రైట్? అంటే you're getting every month 10,000. ఈ లోన్ అమౌంట్ అయినా ఒక 5 years అయిపోయేసరికి నీ కార్ నీకు వచ్చేసింది ఫ్రీగా. ప్లస్ ఈ 5 yearsలో ఎంత లేదైనా 6 lakhs నీకు ఇన్కమ్ వచ్చింది.
అవును.
అంటే that loan had giving you 6 lakhs of income. అంటే 12 lakhs of loan తీసుకుంటే 6 lakhs నీకు ఇన్కమ్ వచ్చింది ఈ 5 yearsలో.
అవును.
అంటే 12 lakhs clear అయ్యేలోపు you got 6 lakhs of income, right? అదే నేను ఇదే 5 years అయ్యి 35 lakhs నేను కట్టా.
అవును.
You got 6 lakhs income, I paid 35 lakhs on total, right? So ఎవరు పైకి పడ్డా, ఎవరు పైకి వస్తారు, ఎవరు లోపల పోతారు అనేది చెప్పక్కర్లేదు. సో నీకు అప్పు ఉంది, నాకు అప్పు ఉంది.
అవును.
So this is the difference. Your debt is called, మీకున్న అప్పు మంచి అప్పు అంటారు, నాకున్న అప్పు చెడ్డ అప్పు అంటారు. సో మంచి అప్పు అంటే ఏంటంటే మంచి అప్పు నీకు రూపాయి తీసుకొచ్చిస్తుంది, చెడ్డ అప్పు జేబులోంచి రూపాయి తీసుకుపోతుంది.
అవును.
సో ఇక్కడ ఈ మిడిల్ క్లాస్ వాడు, పూర్ క్లాస్ వాడు మాట్లాడే మాట ఏంటంటే, నేను ఈ 12 లక్షలు అప్పు చేసేటప్పుడు నాదేముంది, ఆయుష్మాన్ కూడా 12 లక్షలు అప్పు ఉంది, వాడు అప్పు చేసి కారు కొన్నాడు, వాడు 12 లక్షలు లోన్ తీసుకుని కారు కొన్నాడు, అబ్బా నేను కూడా 12 లక్షలు లోన్ తీసుకుని కారు కొన్నా, మా ఇద్దరికి డిఫరెన్స్ ఏముంది?
అవును.
ఉందా?
ఉంది.
చాలా ఉంది, చాలా ఉంది.
కరెక్ట్.
మీరు ఆ అప్పు తీర్చే మార్గాన్ని ముందు సెట్ చేసుకుని
అప్పుడు లోన్ చేసుకున్నాం.
అప్పుడు లోన్కి వెళ్ళారు.
అవును.
నా దగ్గర లోన్ తీర్చే ప్లానే లేదు, కానీ లోన్ తీసుకున్నా. సో ఇప్పుడు అట్లాంటి అప్పు కనుక మీరు 12 లక్షలు కాదు 12 కోట్లు ఏం చేయగలరా?
అవును.
చేయొచ్చా?
చేయవచ్చు. ఎందుకంటే దానికి ఒక మార్గం ఉంటుంది.
ప్రాబ్లం లేదు కదా. ఇప్పుడు 12 లక్షల అప్పుకి 10,000 మీకు ఇన్కమ్ వస్తున్నప్పుడు 12 కోట్ల అప్పు చేసినప్పుడు ఆటోమేటిక్గా లక్ష 10 లక్షలు ఇన్కమ్ వస్తుంది.
అవును.
So you are getting more
Correct.
కదా, you are getting more. అంటే ఆ అప్పు మీకు ఎంత అప్పు పెరిగితే అంత ఇన్కమ్ పెరుగుతుంది, అప్పు క్లియర్ అవుతుంది. అంటే అప్పు క్లియర్ అవుతూ మీకు ఇన్కమ్ పెరుగుతుంది.
అవును. అవును.
అప్పుడు 12 లక్షలు ఏం కర్మ, 12 కోట్లు కూడా చేయొచ్చు.
అవును.
12 కోట్లు ఏంటి, 1200 కోట్లు కూడా చేయొచ్చు. So are you worried?
No.
Not at all worried. ఎందుకంటే మీకు ఆల్రెడీ దాని రీపేమెంట్ మెథడ్ ఆల్రెడీ మీరు సిస్టమ్ సెట్ చేసి పెట్టారు.
సో అంబానీ ఇట్లా పెద్ద పెద్ద ఎవరైనా కానీ బిజినెస్ మెన్స్ అప్పు చేసినప్పుడు ఎలా దాన్ని తీర్చాలనేది ముందు ఆలోచించి ఒక సిస్టమ్ బిల్డ్ చేస్తారు కాబట్టి వాళ్ళ టెన్షన్ ఉండదు, హ్యాపీగా లైఫ్ గడిపేస్తారు.
అంతే. అంటే యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళకి అప్పు వాళ్ళకి సంపాదన. The more వాళ్ళు ఎంత అప్పు చేస్తే వాళ్ళకి అంత సంపాదన పెరుగుతుంది.
అవును.
వీడు ఎంత అప్పు చేస్తే వీడికి అంత ఖర్చు పెరుగుతుంది.
ఖర్చు పెరుగుతుంది. <laughs>
So this is the difference అనమాట. అంటే అంబానీకి అప్పులు లేవా వేల కోట్లు అంటే, నీకు వేల కోట్లు అప్పు ఉన్నప్పటికీ ఆ అప్పులు తన యొక్క లైఫ్ స్టైల్ని కానీ తన యొక్క లైఫ్ని ఎక్కడ డిస్టర్బ్ చేయని విధంగా దానికి కనెక్టెడ్ అసెట్స్ ఉండడము, లేకపోతే అది తన పర్సనల్ దీనికి రాకుండా కంపెనీ పేరు మీద ఉండడము.
అవును.
సో పోతే కంపెనీ మీద ఇప్పుడు మనకి మన ఎవరు Vijay Mallya, Kingfisher Airlines. ఇప్పుడు కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ అప్పుల పాలైంది, కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ మాత్రమే పోయింది. మరి తన లైఫ్ స్టైల్ ఉంది, తన అదర్ కంపెనీస్ ఉన్నాయి.
కరెక్ట్.
ఒక పార్ట్ డ్యామేజ్ అయితే ఆ పార్ట్ వరకే మైనస్ అయింది, తన లైఫ్ మొత్తం మైనస్ కాలా.
అవును.
అదే ఇక్కడ మనకి పూర్ అండ్ మిడిల్ క్లాస్లోకి వచ్చేసరికి వాడికి 1 కోటి రూపాయలు అప్పు ఉన్నాయంటే వాడి మొత్తం టోటల్ సర్కిల్ అవుట్ అయిపోతుంది. వాడి family, financial, career, job, business, relation, friend circle, total life out.
అవును.
కానీ తనకు అట్లా ఒక పార్టే అవుట్ అనమాట. ఏ పార్ట్ అయితే ప్రాబ్లం అయిందో ఆ పార్ట్ ఒక్కటే అవుట్ అయింది. ఆ పార్ట్ ఒకటి అవుట్ అయ్యే విధంగా సిస్టమ్ని right from the beginning set చేసుకుంటూ వస్తారు వాళ్ళు. ఈ తేడా తెలియదు కదండి వాడికి అంబానికి కూడా అప్పులు ఉన్నాయి అబ్బా, నాకు కూడా అప్పులు ఉన్నాయి, పెద్ద గొప్ప ఏంటంటే వాడు నిజమే, ఆడు గొప్పే. ఆడు ఎన్ని వేల కోట్ల అప్పులు చేస్తే అంత సంపాదన వాడు పెంచగలడు.
అవును.
పెంచగలిగే దమ్ముంటేనే అప్పు చేసాడు.
అవును.
నీ దగ్గర పెంచే దమ్ము లేదు, అందుకే అప్పు చేయడు. చేసిన అప్పు తీర్చలేక అల్లాడుతున్నాడు. This is the difference between good debt and bad debt. అంటే నేనేమంటానంటే మంచి అప్పు చేయడం, సారీ, చెడ్డ అప్పు చేయడం ఎంత తప్పో, చెడ్డ అప్పు చేయడం ఎంత తప్పో, మంచి అప్పు చేయకపోవడం అంత చేతకాంతనం.
కరెక్ట్. ప్రతి ఒక్కరికి ఆ కెపాసిటీ ఉండదు కాబట్టి చేయలేరు.
చేయలేరు, అది చేతకాంతనం, ఒప్పుకోవాలి మనం. మనకు మంచి అప్పు చేయడం రాదు, అప్పుడు ఏం చేయాలి? అసలు అప్పు జోలికి వెళ్ళకూడదు.
చేయకూడదు. <chuckles>
అసలు నో అప్పు, నో మంచి అప్పు, నో చెడ్డ అప్పు. నేను అప్పు హ్యాండిల్ చేయలేను బాస్, నమస్కారం.
Correct.
Have your clarity. నేను అప్పు హ్యాండిల్ చేయలేను, బీ క్లియర్. అప్పు హ్యాండిల్ చేయగలను, then go for good debt, మంచి అప్పుకి వెళ్ళు. అప్పు హ్యాండిల్ చేయగలను నిజంగా నీకు దమ్ముంది కదా, ఏ అప్పు దేముందా బాబాయ్ నేను ఇట్లా హ్యాండిల్ చేస్తా, సరే చెయ్యి, మంచి అప్పు చెయ్యి. ఆ మంచి అప్పు ఎంత హ్యాండిల్ చేస్తావు నువ్వు అంత స్ట్రెస్ ఫ్రీ అవుతావు,
ఇన్కమ్ జనరేట్ అవుతుంది కాబట్టి
ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఆ ఇన్కమ్ కూడా ఏ రేంజ్లో జనరేట్ అవుతుంది? దాని లోన్ అది క్లియర్ చేసుకుంటూ మనకు మిగులుతుంది.
మనకు మిగులుతుంది. అవును.
అలా చేయగలిగే సెటప్ నువ్వు చేయగలిగితే, అలాంటి పరిస్థితులు నువ్వు చేయగలిగితే ఎంత అప్పు చేసినా you are clear, you are free, you are care free and you are happy.
Correct.
ఇక్కడ ఇంకో విషయం ఏమవుతుందంటే, ఎక్కడ ఇంకో ప్రాబ్లం వస్తుంది అంటే, ఏదో కొంచెం టైం అయినా కానీ ఒక 10-20 సెకండ్స్ నేను చెప్తాను. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే, ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఏదైతే అప్పు చేస్తారో, అప్పు చేసినప్పుడు ఏదైతే అసెట్ తీసుకుంటారో ఆ అసెట్ని వీళ్ళు, చిన్న డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే, అసెట్ని వీళ్ళు ఇన్వెస్ట్మెంట్గా తీసుకుంటారు.
దాంతో ఎమోషనల్ అటాచ్మెంట్ పెంచుకుంటారు. అటాచ్మెంట్ పెంచుకొని లాస్ అవుతారు.
ఓకే.
చిన్న ఎగ్జాంపుల్, కామన్ ఎగ్జాంపుల్, మీ దగ్గర 1 lakh ఉంది. 1 lakh ఉండగానే మీ వైఫ్ ఏమంటుందంటే, 1 lakh ఉంది కదా, gold is a good investment, so gold కొందాం. ఇదే ప్రతి వైఫ్ చెప్పేది, గోల్డ్ కొందాం. మనం కూడా ఓ బుర్ర టింగ్ గోల్డ్ కొందాం అని చెప్పి గోల్డ్ నెక్లెస్ కొంటారు. ఏంటి వైఫ్ యొక్క ప్రపోజల్ ఏంటి? నెక్లెస్ కొనుక్కుందాము, రేటు పెరుగుతుంది కదా, తులం రేటు పెరిగినప్పుడు మనకు ప్రాఫిట్ వస్తుంది. ఓకే సరే, నువ్వు 1,00,000 రూపాయలు పెట్టి బంగారం కొన్నావు. ఒక డౌన్ the ఒక 4-5 సంవత్సరాల తర్వాత రేటు పెరిగింది, నీకు లాభం వచ్చిందా? వచ్చిందా?
క్యాలిక్యులేట్ చేయాలి అంటే మేకింగ్ చార్జెస్ అవన్నీ కూడా ఇస్తాము.
అయినా చేస్తే నీకు ప్రాఫిట్ వచ్చింది కదా.
సరే.
వచ్చిందా?
వచ్చింది.
ఎప్పుడు వచ్చింది?
4 years తర్వాత.
ఇది అమ్మితే వచ్చింది.
అమ్మితే వచ్చింది.
ఇది అమ్మరుగా.
<laughs> పెట్టుకుంటారు ఇంట్లో.
ఇది అమ్మే విషయానికి వచ్చేసరికి మళ్ళీ అదే హౌస్ వైఫ్ ఏమంటుంది, ఇంట్లో బంగారం అమ్ముతావా? సో మొన్న 4 years back 1 lakh పెడితే ఇవాళ 1.5 lakh అయింది. పేపర్ మీద అయింది. నీ జేబులోకి ఏమొచ్చింది?
ఏం రాలేదు.
ఏం రాలేదు. ప్లస్ ఈ 1.5 lakh లోపల 50,000 లోపల మీరు అన్నట్టుగా తరుగు పోయింది, మేకింగ్ ఛార్జెస్ పోయినాయి, డిప్రిసియేషన్ పోయింది, అవన్నీ పోతే మళ్ళీ ఎంత వచ్చింది అంటే 20,000 ఎంత వచ్చింది.
అవును. అవును.
ఈ 20,000 కూడా ఎప్పుడు వచ్చింది? ఆ గోల్డ్ డిస్పోజ్ చేస్తే వచ్చింది. కానీ డిస్పోజ్ చేయడానికి ఓకేనా?
<laughs> అవును.
Not okay. మళ్ళీ అక్కడ దానికి ఎమోషనల్ అటాచ్మెంట్ లేదు, చాలా బాగుంది ఇది, నేను రేపొద్దున నా కూతురు పెళ్ళికి పెడతా, లేదా నా కొడుకు కూతురు నా కొడుకు పెళ్ళాం వస్తే కోడలికి పెడతా, అది చేస్తే then gone, నీ 1 lakh investment పోయింది, అక్కడ స్టక్ అయిపోయింది.
అక్కడ స్టక్ అయిపోయింది. అవును.
You feel that it is an investment, it is not an investment. You never got a profit, you never got a profit.
Profit book చేస్తే వస్తుంది, అమ్ముతే వస్తుంది.
అమ్మితే వస్తుంది, నువ్వు ప్రాఫిట్ తీసుకోలేదు కదా.
<laughs> అవును.
పెరిగింది అని చేతిలో అంటే పేపర్ మీద పెరిగింది
పెరిగింది. <laughs>
పెరిగింది, కానీ దీనికి చేసిన అప్పు
అది కట్టాలి మనము.
అది కట్టాలిగా, అది దాంతో పాటు పెరిగింది.
అవును.
So this is the difference what we are understand. Poor and middle class వాడు అర్థం చేసుకోకుండా చేసే అప్పు, రిచ్ పర్సన్కి అర్థం అయి చేసే అప్పు, దునియా డిఫరెన్స్ ఉంది. సో ఈ good debt bad debt, మంచి అప్పుకి చెడ్డప్పుకి తేడా తెలియకుండా చేస్తే, చెప్తున్నా అందుకే చెప్పాను కదా, చెడ్డప్పు చేయడం ఎంత తప్పు, మంచి అప్పు చేయకపోవడం అంత చేతకాంతనం.
కరెక్ట్.
So be clear with that.
చాలా క్లారిటీగా, కరెక్ట్‌గా మంచి ఎగ్జాంపుల్‌తో చెప్పారు సార్. నిజంగానే ఆడియన్స్ కూడా చాలా రిలేట్ చేసి ఉంటారు. కొంతమందికి నవ్వు వచ్చుంటుంది, కొంతమందికి కోపం వచ్చుంటుంది, కొంతమంది ఇంతవరకు మాకు తెలీదే అనుకుంటారు. సో, ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మేము చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో మీరు అప్‌డేటెడ్‌గా ఉండాలి అంటే తప్పకుండా మన ఛానెల్‌ని Subscribe చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.